కన్సల్టెంట్ల పెత్తనం. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో కన్సల్టెంట్లు పెరిగిపోయారు, సలహాదారులు పెరిగిపోయారు, ప్రభుత్వ ధనం అంతా వాళ్ళకే పోసేస్తున్నారు, ప్రజాధనం అంతా దుర్వినియోగం అయిపోతుంది. ఇది రోజు పత్రికల్లో వచ్చినటువంటి కథనాలు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో కన్నా కన్సల్టెంట్ల సంఖ్య పెరిగిపోయింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మించి సలహాదారులు, కన్సల్టెంట్లు వీళ్ళంతా ప్రభుత్వ ధనాన్ని మింగే ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రజ్యోతి రాసింది. ఉద్యోగులకు సమాంతరంగా ప్రైవేటు వ్యవస్థను ఏర్పాటు చేశారు. వాళ్లే కావాలంటున్న కొందరు కార్యదర్శులు, రొటీన్ నివేదికలు పనులకు కూడా కన్సల్టెంట్లే. ఎస్ఓలు ఏఎస్ఓలు ఇచ్చేటువంటి సమాచారానికి హైఫై ఇంగ్లీష్ అద్దడమే వీళ్ళ పని. ఇప్పుడు మారకపోగా మరింత అధికం. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన దానికి ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టకపోగా అంతకు మించినటువంటి సంఖ్యలో కన్సల్టెంట్లు నియమించుకుని కథ నడుపుతున్నారు. ఏమనాలి దీన్ని? జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పి సీనియారిటీ, నాకు అనుభవం ఉంది, నేను అంతా ఇంత అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు ఆయనకు మించి కన్సల్టెంట్లు నియమించి ఆయనకు మించి సలహాదారులు పెట్టుకుని, అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తే తప్పు, ఇప్పుడు మరి చంద్రబాబు చేస్తే ఒప్పు అయిపోద్దా? ఇది అంతకు మించిన తప్పు కదా, అంతకన్నా ఎక్కువ మందిని పెట్టుకుంటున్నారు కదా, ఇప్పుడేమనాలి దీన్ని? అయితే ఆసక్తికరమైనటువంటి వ్యవహారం ఏంటంటే ఈ విషయాన్ని ఆంధ్రజ్యోతి ప్రత్యేకంగా ప్రస్తావించింది. ఈనాడు మాత్రం ఇలాంటి విషయాలు జోలికి పోవటం లేదు. చంద్రబాబు ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాలు కాకుండా కొందరు అధికారుల వైఫల్యం వరకే సరిపెడుతుంది. కానీ ఆంధ్రజ్యోతి మాత్రం ఈ ప్రభుత్వంలోనే ఇలాంటి తంతు నడుస్తుంది, ప్రభుత్వ పెద్దలే ఈ రీతిలో వ్యవహరిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి కన్నా మించి కన్సల్టెంట్లు నియమించుకుని ఎట్లాంటి యథేచ్ఛగా సాగుతున్నారు అంటూ రాసింది. ఎందుకని ఆంధ్రజ్యోతి రాసింది అని అంటే ఒక ఆసక్తికరమైనటువంటి డెవలప్మెంట్ ఏంటంటే, నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, ఇతర ప్రభుత్వ కార్యకలాపాల లైవ్ కవరేజ్ వ్యవహారం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కట్టబెట్టారు చంద్రబాబు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి దాని ద్వారా సుమారుగా ఆరు వందల కోట్ల రూపాయల ప్రజాధనం దక్కింది. ప్ర ఎటువంటి టెండర్లు పిలవకుండా నిబంధనలకు విరుద్ధంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి చంద్రబాబు ప్రభుత్వం మేలు చేసింది అని అప్పట్లో మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆర్కే కేసు కూడా వేశారు. దాదాపు ఆరు ఏడు వందల కోట్ల రూపాయలు ఆంధ్రజ్యోతికి అప్పనంగా చంద్రబాబు ప్రభుత్వం కట్టబెట్టింది అన్నది ఆనాటి అభియోగం. ఇప్పుడు ఆ లైవ్ కవరేజ్ని ఆంధ్రజ్యోతికి కాకుండా అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్స్ అనేటువంటి సంస్థకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పగించింది. ఇది కూడా టెండర్లు లేవు, ఇది కూడా టెండర్లు లేకుండానే టెండర్లు పిలిచి ఖరారు చేయడానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి ప్రస్తుతానికి అద్దె ప్రాతిపదికన వీళ్ళకి అప్పగిచ్చేస్తున్నాం అంటూ నిన్న ఉత్తర్వులు ఇచ్చారు.
మరి టెండర్లు పిలిచి ఇన్ని నెలలుగా తొమ్మిది నెలలు అయింది, టెండర్లు పిలిచి వాటిని ఫైనల్ చేసి తగినటువంటి సంస్థకి ఇవ్వకుండా ఇది ఎట్లా ఇస్తున్నారంటే ఈ అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్స్ అనేటువంటి సంస్థ యువగళం పాదయాత్రలో Nara Lokesh సంబంధించినటువంటి కవరేజ్ని ఇదే సంస్థ చేసింది. దానికి ప్రతిఫలంగా ఈ సంస్థకి ఈ అధికారికంగా ప్రభుత్వ సంబంధించినటువంటి కవరేజ్ వ్యవహారాలు కట్టబెట్టినట్టుగా కనిపిస్తుంది. ఇది ఆంధ్రజ్యోతి యాజమాన్యానికి రుచించడం లేదు. ఒకవైపు ఏమో ఏబిఎన్ రాధాకృష్ణకి ఇష్టం లేకపోయినా అభ్యంతరం పెట్టిన టీటీడీ చైర్మన్గా టీవీ ఫైవ్ చైర్మన్ని నియమించారు అనేటువంటి వాదన ఉంది. రెండో వైపు ఏమో ఆంధ్రజ్యోతి కూడా ఆశించినటువంటి ఆంధ్రజ్యోతి లైవ్ కవరేజ్ వ్యవహారాలు తమకే దక్కుతాయని భావించినటువంటి విషయంలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని కాకుండా ఒక కొత్త సంస్థకి, నారా లోకేష్కి సన్నిహితమైనటువంటి వ్యక్తులకి లైవ్ కవరేజ్ బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వం కట్టబెట్టడంతో రాధాకృష్ణ ఇలాంటి కథనాలు రాస్తున్నారా అనేటువంటి అనుమానం చాలామందికి వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఆంధ్రజ్యోతి పత్రిక ఏకంగా ప్రభుత్వ తీరుని, చంద్రబాబు ధోరణిని, కన్సల్టెంట్ల దోపిడీని ఈ రీతిలో బ్యానర్ ఐటెంగా ఇచ్చి తప్పు పడుతుందంటే దానికి కారణం ఏదోటి ఉండకపోదు. అదేంటంటే ఈ అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్స్ అనే సంస్థ లైవ్ కవరేజ్ వ్యవహారాలు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కాకుండా సదరు అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్స్ అనేటువంటి సంస్థకి, అది కూడా Nara Lokesh సన్నిహిత సంస్థకి కట్టబెట్టడమే అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో వినిపిస్తుంది. మరి ఏ కారణమైనప్పుడు కూడా ఆంధ్రజ్యోతే చంద్రబాబు ప్రభుత్వ వైఫల్యాల్ని, తప్పిదాల్ని, లోపాల్ని ఎలుగెత్తి చాటేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నం మాత్రం ఆసక్తికరమే.